శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మిథున రాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ మిథున రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఒక చిన్న విన్నపం చాలామంది అడగడం జరిగింది, అందుకే చెప్తున్నాను. ఈ నవరాత్రుల్లో మనము మహాకాళి అమ్మవారిది కవచం నిర్మితం చేయడం జరుగుతుంది. ఎవరైతే మెడలో ధరించాలని అనుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళ పేరుతో పాటు కవచం నిర్మితం చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. మహాకాళి అమ్మవారి కవచం ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా ఎవరు ధరించాలో తెలుసుకోండి. ఎవరికి శని మహాదశ, శని అంతర్దశ, జాతకంలో శనికి సంబంధించిన బాధలు ఎక్కువగా ఉన్నాయో, గోచరం లోపల శనికి సంబంధించిన బాధ ఉందో అలాంటి జాతకులు. దాంతోపాటు శని ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి. శని జాతకంలో కనుక అకారకుడై, ఏంటి అకారకుడై ప్రత్యేకంగా అష్టమ స్థానం లోపల చంద్రుడితో పాటు రాహుతో పాటు సంబంధం ఉన్నట్లయితే అలాంటి జాతకులు కూడా మహాకాళి అమ్మవారి కవచం తప్పకుండా ధరించాలి. శనిదేవుడు కాలకారకుడు, మహాకాళి అమ్మవారు ఆ కాలాన్ని జయించే శక్తి. ఎందుకంటే జాతకంలో శని కనుక సరిగ్గా లేకపోయినట్లయితే అలాంటి జాతకుడి జీవితం లోపల ఏ ఒక్క పని సరిగ్గా అవ్వదు. కెరియర్ లోపల ప్రత్యేకంగా ఇబ్బందులు ఎక్కువగా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైనా చేయించుకోవాలనుకున్నట్లయితే మెడలో వేసుకోవడానికి ఈ 10 రోజులు నిర్మితం చేయడానికి 10 రోజులు టైం పట్టుద్ది. ఆ మంత్రము, యంత్రము తర్పణం చేసిన తర్వాత, యజ్ఞం చేసిన తర్వాత అప్పుడు ఆ శక్తి అందులో ధారపోస్తాం. కాబట్టి మీకు కుదిరినట్లయితే మీరు ఒకవేళ మీకు అనిపిస్తే తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వాట్సాప్ లోపల మెసేజ్ పెట్టడానికి ప్రయత్నించండి. ఎవరి దగ్గర డబ్బు లేదో వాళ్ళు తప్పకుండా ఈ నవరాత్రి లోపల కాళీ అమ్మవారిని తప్పకుండా ఆరాధించండి. ఇప్పుడు మనం చూసుకుందాం రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి. చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో మీరు ఒక విషయం కనుక గమనించినట్లయితే ఇన్ని రోజులు మిమ్మల్ని బాధ పెట్టిన వాడు కుజుడికి రాశి పరివర్తన చేసుకుని మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల వెళ్ళడం జరిగింది. మీ రాశాధిపతి బుధదేవుడు చతుర్థ స్థానం లోపల ఉచ్చ స్థానం పొందడం జరిగింది. చతుర్థ స్థానం లోపల బుధుడు అందులో ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. తోడుగా సూర్యుడు ఉన్నాడు. కానీ పాయింట్ ఏం తెలుసుకోండి, ఇక్కడ మీ చతుర్థ స్థానం పాపకర్తరి యోగంలో ఉన్నది. ఏంటి చతుర్థ స్థానం పాపకర్తరి యోగంలో ఉంది. ఒక పక్కన కేతు, ఇంకో పక్కన కుజుడు, పాపకర్తరి యోగం. అంటే మీరు ఏవైతే అనుకుంటారో 99% వరకు అవుతాను మీరు ఏవైతే అనుకుంటారో లాస్ట్ ఒక 1% వరకు అది ఆగిపోద్ది.
అది ముందుకు వెళ్ళడం కొన్ని కష్టాలు అవుతాయి. అది ముందుకు వెళ్ళేటప్పుడు కొద్దిగా కష్టాలు అవుతాయి. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా ఎవరైతే కొత్త ఇల్లు కొనాలి, కొత్త ఇల్లు ఇది కన్స్ట్రక్షన్ చేయాలనుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే జాగ్రత్తగా చూసుకొని అన్ని పద్ధతిగా చూసుకొని చేసుకొని అప్పుడు మీరు అడుగు ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం గమనించండి, తృతీయ స్థానం లోపల శుక్రుడితో పాటు కేతు సంబంధం ఉండడం వల్ల ఇది చాలా మంచి సంయోగం. తీర్థక్షేత్రాలు కావచ్చు, దాంతోపాటు పుణ్యక్షేత్రాలతో పాటు పుణ్య వ్యక్తులతో పాటు సంబంధాలు కూడా రాబోయే రోజుల్లో మీతోటి కలుస్తూ వస్తాయి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, ఈ కేతు అలాగే శుక్రుడు తృతీయ స్థానంలో ఉన్న తర్వాత వీళ్ళు డైరెక్ట్ ఆస్పెక్ట్ 9th హౌస్తో పాటు ఉండడం వల్ల ఇది ధర్మ త్రికోణం లోపల ప్రత్యేకంగా ఒక మంచి సంయోగం అని చెప్పుకోవచ్చు. 9th హౌస్కి ఈ శుక్రుడు కేతు చాలా బలమైతే ఇవ్వగలుగుతారు. ఇది మీకు చాలా సపోర్ట్గా ఉంటుంది. కానీ పంచమ స్థానంలో ఉన్న కుజుడు ఏదైతే ఉన్నాడో కొద్దిగా ఆవేశం మిమ్మల్ని మీ లోపల ఆవేశం ఇంకా పెంచుతూ ఉంటాడు. మీలో ఉన్న ఆవేశాన్ని ఇంకా పెంచుతూ ఉంటాడు, తొందరపాటు ఎక్కువ చేయించుతూ ఉంటాడు. అని కుజుడిది అష్టమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. ఇది కొద్దిగా ఏంటంటే కోర్టు కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ముందు నుంచి ఏమైనా ఉన్నట్లయితే అటు పక్కన కొన్ని ఖర్చులు అయితే అవుతాయి. సంతాన వ్యక్తిగత జీవితం లోపల మీ సంతానం జీవితం లోపల కొన్ని ఖర్చులు అవుతాయి. సంతానం ఆరోగ్యం పట్ల కొద్దిగా అంత సరిగ్గా అయితే ఉండదు. చతుర్థ స్థానం లోపల సూర్యుడు ఉన్న తర్వాత కొద్దిగా ఏంటంటే మీకు ఓన్లీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 16 నుంచి 15 అక్టోబర్ వరకు మిథున రాశి వారికి సమయం ఏదైతే ఉందో ఇది అంత అనుకూలంగా ఉండదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, బుధుడు కూడా ఇక్కడ సంయోగంలో ఉండడం వల్ల ఏంటి, బుధుడు కూడా ఇక్కడ సంయోగంలో ఉండడం వల్ల కొన్ని విషయాల పట్ల పర్వాలేదు, బాగానే ఉంటుంది. మనస్సుని బుద్ధితో గెలవండి. ఏంటి నేను చెప్తున్నా, మనసుని బుద్ధితో గెలవండి. ఇది మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ కేంద్రం లోపల ప్రెజెంట్ అన్ని గ్రహాలు ఉన్నాయి. మీ రాశి లోపల దేవగురు బృహస్పతి, చతుర్థం లోపల సూర్యుడు బుధుడు మరియు దశమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. అంటే గ్రహాలు కేంద్రంలో రెండు ఉండడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఇంతకంటే కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉంటాయి, కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది, స్థిరత్వం పొందలేకపోతుంటారు. డబల్ అంటే మైండ్లో రాంగ్ రాంగ్ ఆలోచనలు వస్తున్నాయి, డబల్ థాట్స్ అయితే ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. అని ఏ కేటగిరీకి ఎలా ఉంది ఇప్పుడు మనం చూసుకుందాం. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి పర్వాలేదు, ఓకే. కొద్దిగా గ్యాస్కి సంబంధించి ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది. బ్లడ్ ప్రెషర్ ఉన్నట్లయితే అక్కడ కొద్దిగా వచ్చే సమస్య అయితే ఉంది. ఎవరైతే జాతకం లోపల ప్రత్యేకంగా ఈ కన్యా రాశి లోపల శని, రాహు అదే రకంగా తోడుగా కుజుడు ఉన్నట్లయితే వాళ్ళ కొద్దిగా హార్ట్కి సంబంధించి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. జాతకంలో అలాంటి గ్రహస్థితి కన్యా రాశిలో ఉన్నట్లయితే తెలుసుకోండి మాట. వెల్త్ పరంగా చూసుకున్నట్లయితే వెల్త్ పరంగా బాగుంది. డబ్బు పరంగా ధన ప్రాప్తి కలిగే యోగం అయితే మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో కనబడుతూనే, ఆకస్మికంగా ధన ప్రాప్తి కావచ్చు, ఎలా కావచ్చు, రాబోయే రోజుల్లో ధన ప్రాప్తి అవకాశం అయితే మిథున రాశి వారికి అయితే ఉన్నాయి. తెలివితోటి డబ్బు సంపాదించుతారు. ఇంతకీ మీరు డబ్బు సంపాదించే మార్గం గురించి ఎవరితోటి డిస్కస్ చేయకండి. జాబ్ చేసే వ్యక్తులతో సంబంధం కనుక చూసుకున్నట్లయితే జాబ్ చేసే వ్యక్తులు కొద్దిగా కొన్ని చోట్ల ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. మీ అధికారులతో పాటు సంబంధం సరిగ్గా లేకపోవడం వల్ల కావచ్చు, ఎన్ని రీజన్స్ కావచ్చు, కొద్ది జాబ్ లోపల చిన్న చిన్న ఇష్యూస్ అయితే తప్పకుండా మీకు రాబోయే రోజులు చూడాల్సి వస్తుంది. కానీ దానివల్ల మీరు మరీ అంత బాధపడాల్సిన అవసరం లేదు.
మిమ్మల్ని సహకరించడానికి గురువు కేంద్రంలో ఉన్నాడు కాబట్టి అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. వ్యాపార రీత్యా కనుక చూసుకుంటే వ్యాపార రీత్యా మీకు బాగానే ఉండబోతుంది. ఇంతకీ వ్యాపారం చేస్తున్న ప్రొఫెషనల్ కేటగిరీ ఏ ప్రకారంగా ఉందో అది చూసుకొని చేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి మీరు. మీ సప్తమ స్థానం ఏదైతే ఉందో ఈ సప్తమ స్థానం ముందు స్థానం అష్టమ స్థానం లోపల కుజుడిది చతుర్థ సంబంధం ఉండబోతుంది, దృష్టి దోషం ఉండబోతుంది. దాంతోపాటు ఇంకొక విషయం గమనించినట్లయితే మీ సప్తమ స్థానానికి శనిదేవుడు చూస్తున్నాడు. ఇది ఒక రకంగా ఏంటంటే మీ సేల్స్ అంటే మీ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా ఆవేశంలో వస్తారు, ఆవేశంలో ఉంటారు. మీరు వాళ్ళని మీ తెలివితేటలతోటి వాళ్ళని కొద్దిగా మీరు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళు ఉన్న బాధను చూసుకొని దాని అనుసారంగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఆవేశంలో వచ్చినట్లయితే వాళ్ళకు మీకు తేడా ఉండదు. బిజినెస్ మంచి నడవాలంటే మీరు చేస్తున్న ప్రొఫెషనల్ బిజినెస్ అవతల వ్యక్తి ఏ కండిషన్లో ఉన్నాడో ఆ కండిషన్ చూసుకొని ఆ కండిషన్ మీరు ఎలా కంట్రోల్ చేయగలుగుతారో అది చూసుకొని కనుక మీరు ఉన్నట్లయితే మీ బిజినెస్ మంచి నడుస్తుంది, సేల్స్ కూడా పెరిగి తీరుద్ది. కెరియర్ పరంగా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. మిథున రాశి వారికి కెరియర్ పరంగా కొద్దిగా ఇబ్బంది అయితే కనబడుతుంది. కోపం లోపల తీసుకున్న నిర్ణయాలు, ఆవేశం లోపల తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా ఉండవు. ప్రేమ జీవితంలో సరిగ్గా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే ప్రేమించుకున్న వారు పెళ్లి చేసుకోవాలని కనుక ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే కొద్దిగా ఆలోచించండి, జాగ్రత్తగా జాతకాలు చూసుకొని ఏదైతే ప్రాసెస్ ఉందో అది అడుగు ముందుకెళ్ళడానికి ప్రయత్నం. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే. దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ప్రయత్నించండి.
అలాగే ఇంకొక విషయం గమనించినట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకంగా లెర్నింగ్ వరకు చాలా మంచి టైం ఉండబోతుంది. ఈ టైం కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారు ఎంత చదువుకోవాలనుకుంటున్నారో అంత చదువుకోండి, ఎంత నేర్చుకోవాలనుకుంటున్నారో అంత నేర్చుకోండి. కానీ నా దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మిథున రాశి వారు మంత్ర జపం పైన ఎక్కువగా ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనబడుతుంది. కొద్దిగా మంత్ర సాధన లోపల లీనమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా రాబోయే రోజుల్లో కనబడుతుంది. కానీ నేర్చుకునే వరకు అయితే బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు చేస్తున్న ప్రయత్నాల లోపల కూడా చాలా చక్కగా చాలా బాగానే కనబడుతుంది. ఇంతకీ కొద్దిగా ట్రావెలింగ్స్ కూడా రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. అవి కొద్దిగా చూసుకొని అవసరమైతే చేయండి, లేకపోతే మానేయండి. ఓకే, ఖర్చులు ట్రావెలింగ్ వల్లనే అవుతాయి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా బాగుంది, ఫ్యామిలీ పరంగా ఏమి ఇబ్బంది లేదు. కొద్దిగా మీరు ఆలోచించి కనుక కుటుంబంలో ఉన్నట్లయితే అంత ఇబ్బందులు అయితే కనిపించవు. ఇంతకీ ఖర్చులు పెట్టుకునేటప్పుడు, ఖర్చులు చేసేటప్పుడు ఎక్కడ, ఎందుకు, ఎలా చేస్తున్నారు చూసుకొని ఖర్చు చేసినట్లయితే పర్వాలేదు, నార్మల్గా ఉంటుంది. ఓవరాల్ ఒక మాటలు చెప్పాలంటే మిథున రాశి వారికి ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా కష్టంగా చెప్పుకోవచ్చు, కొద్ది కష్టం ఉంది, మిగతాని పాజిటివ్గానే ఉండబోతున్నాయి. మనస్సుని బుద్ధితో గెలవండి. ఈ 15 రోజులు ఏదైతే టైం ఉందో నెక్స్ట్ మంత్ వరకు మీరు మనసును ఎక్కువగా ఉపయోగించకూడదు. ఒక సమస్య వచ్చిందంటే దాన్ని తెలివితో ఆలోచించండి, మనసుతో ఆలోచించకండి. ఈ వ్యక్తి ఎప్పుడు మోసం చేయలేడు, ఎలా ఎలా మోసం చేశాడు, ఈ వ్యక్తిని ఎలా చాలా బాగా, చాలా బాగా ప్రేమించాను, చాలా బాగా చూసుకున్నాను, అయినా నన్ను ఎలా మోసం చేయాలనిపించింది, ఇలాంటివి మీరు పెట్టుకోకండి, ఇలాంటివి మీరు అనుకోకండి. ఈ వ్యక్తి నాకు మోసం చేశాడు, ఓకే, దీన్ని నేను ఎలా కవర్ చేసుకోగలుగుతాను, ఇలాంటి చోటు మీరు ముందుకెళ్ళండి. అది ఎప్పుడైతే గెలుస్తారో దాని తర్వాత దాని గురించి ఆలోచించండి. ఆన్ the spot లోపల ఎమోషనల్ లోపల కనుక మీరు ఆలోచించినట్లయితే ఆ పనులు అవ్వవు అని గోచర గ్రహరీత్యా మీకు ప్లానెట్ ఏం చెప్తుందంటే తెలివితో ఆలోచించండి. తెలివితో ఎలా ఆలోచన ఉండాలంటే మీరే గెలుస్తారు. ఆ ప్రకారంగా ఆలోచన పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీరే గెలిచి తీరుతారు. మిథున రాశి వారికి చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ధర్మ త్రికోణ స్థానం బలంగా ఉండడం వల్ల అంత భయపడాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా ప్రయత్నం కనుక బలంగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కుజుడు పైన దేవుగురు బృహస్పతి సంబంధం ఉంది, చాలా చక్కగా చక్కగా ముందుకెళ్తారు. అనుకున్న పని లోపల వేగాలు కూడా రాబోయే రోజుల్లో పెరిగి తీరుద్ది. కొద్దిగా ఆన్లైన్ టెక్నాలజీతో సంబంధం ఎక్కువ పెట్టుకోండి, పనులు మంచి చక్కగా జరుగుతాయి. సోమ్ సుందర్ భక్తి ఛానల్ ఉంది, అందులో రెమెడీ చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.